జనాల నెత్తిన శటగోపం పెట్టడమే వారి లక్ష్యం. కాకపోతే ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్. ఎప్పుడూ ఒకే తరహాలో చెప్పొద్దు, ఏం చెప్పినా జనం నమ్మేలా ఉండాలి. ఇలాంటి వ్యూహాలతోనే కేటుగాళ్లు కొత్త తరహా మోసాలకు పాల్పడుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో రామదాసప్ప నాయుడు కోట్లు కొల్లగొట్టిన తీరు చూసి పోలీసులే షాక్ అయ్యారు.
అంతన్నాడు ఇంతన్నాడు, ఆశల పల్లకి ఎక్కించాడు, అరచేతిలో స్వర్గం చూపించాడు, ముద్రా లోన్ల పేరుతో కోట్లు కొల్లగొట్టాడు. నమ్మకమనే ముసుగులో కొందరు అమాయకులను బురుడి కొట్టిస్తున్నారు. తమ పాచిక పారే వరకు నక్క వినయాలు ప్రదర్శిస్తున్నారు. జనాలు నమ్మేందుకు ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు. వారిని ఆశల పల్లకి ఎక్కించి అరచేతిలో స్వర్గం చూపిస్తున్నారు. ఏ చిన్న అవకాశం దొరికినా ప్రజల కష్టాన్ని దోచుకుంటున్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న కేటుగాడు ఈ కోవకే చెందినవాడు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ముద్ర రుణాల పేరుతో ఏకంగా వందల కోట్లు కొల్లగొట్టాడు. ఏపీ, తెలంగాణలో వందల కొద్ది బ్రాంచ్లు ఏర్పాటు చేసి స్కామ్కు తెరలేపాడు. నిరుద్యోగులు, మహిళలు, రైతులే టార్గెట్గా వసూళ్ల పర్వం జరిపించాడు. సుమారు 140 కోట్లు వసూలు చేసిన చీటర్ను తెలంగాణ సిఐడి పోలీసులు అరెస్టు చేశారు. తిప్పినేని రామదాసప్ప నాయుడు కేంద్ర ప్రభుత్వ ముద్రా పథకం పేరును అనుకరిస్తూ ముద్రా సొసైటీని ఏర్పాటు చేశాడు. అధిక వడ్డీలు ఇస్తారని రైతులు, కూలీలు, మహిళలకు ఆశ చూపాడు. Mudra agriculture and skill development multilevel cooperative society పేరిట 330 కార్యాలయాలు తెరిచాడు. అందులో 1600 మంది సిబ్బందిని నియమించుకున్నాడు. ఉద్యోగంలో చేర్చుకునే ముందు ప్రతి ఒక్కరి విద్యార్హత సర్టిఫికెట్లు లక్ష చొప్పున డిపాజిట్ సేకరించాడు. తన సొసైటీ 2 ఏళ్లలో బ్యాంకుగా మారుతుందని ఉద్యోగులను నమ్మించి వారి ద్వారా ప్రజల నుంచి 140 కోట్ల వరకు డిపాజిట్లు సేకరించాడు. అందులో కొంత మొత్తాన్ని ముద్రా రుణాల పేరిట అవసరమైన వారికి ఇచ్చేవాడు. ఒక్కో ఉద్యోగికి నెలకు 8,000 నుంచి 12,000 వరకు జీతం చెల్లించేవాడు. ఉద్యోగులకు టార్గెట్లు పెట్టి అవి సాధించకపోతే జీతంలో కోతలు పెట్టేవాడు. దీంతో కొందరు ఉద్యోగాలు మానేసి తమ సర్టిఫికెట్లు, డిపాజిట్ల సొమ్ము ఇవ్వాలని అడిగితే వారిని వేధించేవాడు. తనకు చెందిన పత్రికల్లో ఆయా ఉద్యోగులకు మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయని వార్తలు రాయించేవాడు. ఎవరైనా పోలీసులకు ఫిర్యాదు చేస్తే వారితో రాజీ కుదుర్చుకునేవాడు. సేకరించిన 140 కోట్లలో అధిక భాగాన్ని ఏపీ రాజధాని అమరావతిలో స్థలాలపై పెట్టుబడిగా పెట్టాడు. రామదాసప్ప అక్రమాలపై 2020లో హైదరాబాద్ నల్లకుంట పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో అరెస్టై బెయిల్పై విడుదలయ్యాడు. ఆ తర్వాత కూడా తన చీటింగ్ వ్యాపారాన్ని కొనసాగించాడు. దీంతో కాచిగూడ, గంభీరావుపేట, రామాయంపేట, దుబ్బాక, వేములవాడ, అచ్చంపేట, ఆత్మకూరు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. కొంతకాలంగా పరారీలో ఉన్న రామదాసప్ప నాయుడు, సాయి కిరణ్ అమరావతిలో ఉన్నట్లు తెలంగాణ సిఐడి పోలీసులు సమాచారం సేకరించారు. అక్కడికి వెళ్లి వారిని అరెస్టు చేశారు. నిందితులను కోర్టులో హాజరుపరచడంతో న్యాయస్థానం వారికి 14 రోజుల రిమాండ్ విధించింది.